Nellore జిల్లాలో పాఠశాలలు, సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మౌలిక వసతులను ఏర్పాటు చేయాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులకు సూచించారు. సోమవారం సాయంత్రం నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో A P educational welfare infrastructure development board director Abburi Ramesh Naidu సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో మంత్రి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లాలో విద్యాసంస్థలు, వెల్ఫేర్ హాస్టల్లో త్రాగునీరు, మరుగుదొడ్లు, ఫర్నిచర్, కిటికీలు, తలుపులు, విద్యుత్ సౌకర్యం మొదలైన మౌలిక వసతులను ఎటువంటి లోటు లేకుండా ఏర్పాటు చేయాలని సూచించారు. ఆత్మకూరు నియోజకవర్గంలో నూతన విద్యాసంస్థల ప్రతిపాదనలు, సంఘంలో దాతలు సమకూర్చిన భవనాల్లో ఐటీఐ కళాశాల ఏర్పాటుకు మౌలిక వసతుల కల్పనపై మంత్రి ప్రత్యేకంగా చర్చించారు. ఆత్మకూరు నియోజకవర్గంలో అనేక పాఠశాలలు స్లాబ్ దశ వరకు పూర్తయి అసంపూర్తిగా ఉన్న వాటిని గుర్తించి పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రిఫికేషన్ ఒకటి, తర్వాత ప్లంబింగ్ ఏం లేదు కదా సార్?
లేదు, చేయాలి.
ప్లంబింగ్ ప్లంబింగ్
ప్లంబింగ్ చేయాలి కదా, టాయిలెట్స్ అన్ని చేయాలి కదా.
ఒక septic tank already sir, side walls వరకు రేజ్ చేసి వదిలేశారు.
సార్ ప్లంబింగ్ సార్ ఇంకేమున్నాయి సార్ దాంట్లో?
Water supply
Water sir, water
Water supply sir.
water supply వచ్చింది Sir. Sanitary అంటే సంప్ సంప్ ఒకటి మనకు ప్రొవిజన్ ఉన్నది.
Plumbing అంటే వాటర్ సప్లై వచ్చేస్తుంది శానిటరీ. ఓకే ఓకే
సెప్టిక్ ట్యాంక్ రెండు ఉన్నాయి. తర్వాత సీ సీవేజ్ లైన్ మొత్తం వేయాల్సింది వస్తుంది. Sanitary water supply complete flooring, డాడెన్స్, కొన్ని దాంట్లో సీలింగ్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అంతే.
twenty two thousand
twenty two thousand ఇచ్చారు, ఫైవ్ సిక్స్టీ
దాని వరకు అయితే థౌజండ్ చేసేయచ్చు.
త్రీ ఎయిటీ వేస్తే అప్పుడు మేము కొన్ని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఐటీఐలు ప్రపోజల్ ఉంది.
Sir
ఒకవేళ మీది కానీ మాకు అట్లా సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఐటీఐ కింద ఇచ్చే పని అయితే ఈ ఫండ్స్ మేము ప్రొవైడ్ చేస్తాము, social welfare department I T I run చేస్తుంది అని చెప్పాడు.
sir
సరే, ఒకరోజు మీరు మన లోకేష్ గారితో మాట్లాడి ఫైనలైజ్ చేస్తామని చెప్పారు. అట్లయినా ఫండ్స్ వస్తాయి, లేకపోతే మనం ఇంకా బయట వాళ్ళ దగ్గర డోనర్స్ని తీసుకొని చేయించి చేయించి ఈ సంవత్సరం చేసేస్తేనే బాగుంటుంది, ఇంకా late అయిపోతుంది.
sir sir technical ఎడ్యుకేషన్లో ట్రై చేశాను లేదా
ఈ సంవత్సరం
అయ్యా,
సార్ మీరు టెక్నికల్ ఎడ్యుకేషన్ ఒకసారి అక్కడ కూడా ట్రై చేయండి సార్, చూడండి.
టెక్నికల్ ఎడ్యుకేషన్ అయినా ఏ ఎడ్యుకేషన్ అయినా ఒకటే హెడ్ కింద ఉంది.
ఒకటి ఇప్పుడు ఓకే ఓకే సార్
ఇప్పుడు సింగిల్ హెడ్లో ఉంది. మినిస్టర్ గారు ఒకరే, అన్నీ అదే. ఇంతకుముందు మాది టెక్నికల్ ఎడ్యుకేషన్ సపరేట్ లేదు ఇప్పుడు, అందుకని అంతా ఒకటిగానే ఉంది కన్సాలిడేటెడ్గా.
కాబట్టి సపరేట్ ఓకే సార్.
చూస్తాము ఇప్పుడు ఉన్న ఫండ్స్ పొజిషన్లో కొత్తవి అనేది ప్రాబ్లం అవుతా ఉంది. నేను ఇంకొకటి కూడా చూశాను, అది ఒకసారి ఇంకా స్టడీ చేస్తున్నాం. అది కానీ అవకాశం ఉంటే వాళ్ళ దగ్గర నుంచి అయినా కొన్ని కొన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఉంది, దాంట్లో ఏమన్నా ఫండ్స్ ఉంటాయేమో వాటిల్లో నుంచి అయినా అడుగుదామని చూస్తున్నాం. ఒకసారి ఆ రూల్స్ గైడ్ లైన్స్ మనం చూసిన తర్వాత మాట్లాడుతాం.
అలాగే
మనకి ఎట్లయినా ఇది కంప్లీట్ అయ్యి ఆ ఇన్స్టిట్యూట్ అక్కడ స్టార్ట్ అయితే బాగుందని.
రావాలి.
మీకు ఒక బ్లాకే సరిపోద్దా వాళ్ళకి ఇప్పుడున్న కోర్సెస్కి?
G G plus one sir.
G plus one ఒక బ్లాక్లో సరిపోతుంది.
ఒక బ్లాక్లో సరిపోతుంది సార్.
మిగతా బిల్డింగ్స్ ఏం చేయాలి మనం?
మీద ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడు అంటే కొన్ని ట్రేడ్సే పెట్టింటారు సార్. స్టార్టింగ్లో ఎలక్ట్రీషియన్, మెకానికల్ ఏదో పెట్టింటారు. ఫ్యూచర్లో మనకు నెంబర్ ఆఫ్ ట్రేడ్స్ పెంచు పెంచుకోవచ్చు.
ఇప్పుడు మన హసనాపురం కట్టింది మీరేనా?
Yes.
Hasanapuram ఎవరు కట్టారు ఐటీఐ బిల్డింగ్స్?
మెడికల్ హెల్త్
ఎవరు sir?
Medical medical
medical ఏపీఎంఎస్ఐడిసి.
medical infrastructure వాళ్ళు కట్టారా? ఎంఎస్ఐ అది బిల్డింగ్స్ కంప్లీట్ అయిపోయింది, వాళ్ళ ఫండ్స్తోనే ఐటీఐ ఫండ్స్తోనే కట్టేసి హ్యాండ్ ఓవర్ అయిపోయింది. బిల్డింగ్ అక్కడ రన్ అవుతుంది కూడా. ఇదే మనకు ఒకటి పెండింగ్ ఉండిపోయింది.
అవును సార్.
కానీ స్కూల్ ప్రోగ్రామ్ అంతా ఆపేసి ఉన్నారా?
అంటే లేదు, కంప్లీట్ లేదు సార్, కంప్లీట్ అయిపోయింది.
పిల్లలకి
ఫేజ్ ఫేజ్ టూలో కొన్ని ఆపేస్తున్నారు.
ఇన్కంప్లీట్.
ఫేజ్ టూలో యాజ్ టీజ్గా ఆపేస్తున్నారు.
సోషల్ వెల్ఫేర్ కూడా మనం చేస్తున్నామా?
ఎస్ సార్, బేసిక్గా సార్ మాది A P E W I D C B C S C sir. S T అయితే రాదు సార్, మైనారిటీస్ కూడా వస్తాయి.
ఎస్సీ రాదా మీకు?
వస్తాయి సార్.
ఎస్సీ వస్తుంది,
ఎస్సీ బీసీ రెండు వస్తాయి sir.
ST
B C S C okay, S T రాదు, ఎస్టీ వేరే సార్.
Yes sir. ఎస్టీ రాదు సార్, సపరేట్ వింగ్, వేరే వింగ్. ఎడ్యుకేషన్ అంటే మనకు బిగినింగ్ ఫ్రమ్ సార్ ఆర్ఎంఎస్ఏ వరకు ఉన్నాయి కదా sir high schools. High school నుంచి స్టార్ట్ అయ్యి జూ మనకు ఇప్పుడు ఉదయగిరి పిఎం ఉషా ఉంది సార్, డిగ్రీ కాలేజీలో కూడా వస్తాయి, చాలా వస్తాయి సార్, వస్తాయి సార్.
అన్నీ మీకే వస్తుంది. ఇప్పుడు ఆత్మకూరు ఐడియా ఉందా మీకు? మండల్స్లో మీ స్కూల్స్ మొదలుపెట్టి ఆగిపోయి ఫండ్స్ లేక నిలబెట్టేసిన అట్లేమన్నా ఉన్నాయా? ఆత్మకూరు ఐడియా ఉందా?
లేవు సార్, లేవు లేవు సార్.
అట్లేం లేవా? అన్నీ కంప్లీట్ షేప్లో ఉన్నాయా?
అన్ని డిపార్ట్మెంట్స్ని ఇన్వాల్వ్ చేశారు సార్ ఫేజ్ టూలో. అదే చేయలేరనే ఉద్దేశంతో P R, R and B, irrigation, A P W I D C, Sarva Shiksha Abhiyan అందరినీ ఇన్వాల్వ్ చేశారు. ఆత్మకూరు మండలంలో అప్పుడు మాకు ఏపీడబ్ల్యూఐడిసికి ఎవరికి ఇవ్వలేదు సార్,
ఇంకోటి ఏమంటే సార్ మా
అంటే మీ డిపార్ట్మెంట్కి లేదేమో అప్పుడు కలెక్టర్లు డిస్ట్రిబ్యూట్ చేశారు.
ఇవ్వలేదు సార్ ఆ మండలం చేశారు.
మన కాన్స్టిట్యున్సీలో అడిషనల్గా రూమ్స్ ఇచ్చున్నారన్న, అవన్నీ స్లాబ్ వర్క్ వేసి ప్లాస్టరింగ్ చేయకుండా ఇన్కంప్లీట్గా చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. ఇంకో ఉన్నాయన్న, చాలా ఉన్నాయి, ఉన్నాయి కదా సార్, చాలా ఉన్నాయి, చాలా
అవే నేను అడిగేది. అట్లా ఏమున్నాయో ఐడియా ఉంటే మనం వాళ్ళతో
మేము సబ్మిట్ చే
ఉన్నాయి.
మాట్లాడొచ్చు కదా మనం మినిస్టర్ గారితో.
మేము సబ్మిట్ చేయమంటే సార్ రిపోర్ట్ కాంప్రహెన్సివ్గా సబ్మిట్ చేస్తాం సార్, అసెస్మెంట్ చేసుకుని.
సార్ తమ తమ కాన్స్టిట్యూషన్లో నేను ఎస్ఎస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని అప్డేట్ ఇస్తాను సార్.
ఎవరు చూస్తున్నారు
ఇది లిస్ట్
ఇస్తే పోనీ మన కాన్స్టిట్యున్సీలో ఎన్ని బిల్డింగ్స్ ఇన్కంప్లీట్ షేప్లో ఉన్నాయి, అవి పూర్తి చేయడానికి ఇంక బ్యాలెన్స్ వర్క్కి ఎంత కావాలి, అది ఒక కాలంలో మీరు ఇస్తే నేను మినిస్టర్ గారితో మాట్లాడతాను.
ఓకే సార్, ఓకే సార్, సరే సార్, ఇస్తాను సార్. ఓకే సార్,
మాట్లాడి ఏమైనా శాంక్షన్స్ ఇచ్చేదానికి చూద్దాం మనం.
సరే సార్. నేను ఏపీసీతో కోఆర్డినేట్ చేస్తాను, రవీంద్ర బాబు అని ఈ గారు నేను చేసి అప్డేట్ చేస్తాను సార్ తమరికి.
అట్లే తొందరగా చేసేయండి.
ఈ
ఓకే ఓకే సార్, నేను విత్ ఇన్
నెక్స్ట్ మంత్లో ఇస్తారా?
ఇస్తాను సార్.
నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాను.
ఖచ్చితంగా ఇస్తాను సార్.
ఎందుకంటే మళ్ళీ మనకి ఆ, జనవరి తర్వాత అంటే ఇంక మళ్ళీ బడ్జెట్ ఇయర్ స్టార్ట్ అవుతుంది.
Okay sir.
ఈ లోపల మనం ఇస్తే ఏమైనా రేపు రాబోయే బడ్జెట్లో ఇంక్లూడ్ చేసుకోవడానికైనా ఉంటుంది.
బిఫోర్ థర్టీ నేను సబ్మిట్ చేస్తాను. ఇట్లా మార్చికి ఎస్ఎస్సి కూడా మెర్జ్ అవుతుంది సార్. కొన్ని ప్రపోజల్స్ ఇప్పట్లోనే పెట్టుకుంటే కనుక మనం కొద్దిగా అడ్వాంటేజ్ మన దాంట్లోనే మెర్జ్ చేస్తున్నారు సార్ ఎస్ఎస్సి కూడా.
నాకు ఇది కూడా మన సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు మాట అవునండి.
పక్కన ఉండేది సార్. తమతో పాటే ఒకసారి క్యాంపు కూడా వచ్చింది.
వచ్చారు, మీరు వచ్చారు, పోయాం మనం చూసి.
ఇప్పుడు యాజ్ పర్ నెసెసిటీ ఆ రోజు అయ్యి వాళ్ళు కూడా వచ్చారు సార్. ఇప్పుడు ఉండే వాళ్ళ ప్రకారం IT trades చేయాలంటే మనకు జీ ప్లస్ వన్ సరిపోతుంది సార్ అక్కడ. ఆ విధంగా అనుకుని బ్లాక్ ఏ రెడీ చేయాలనుకున్నాం సార్. దాని తర్వాత సిఎస్ఆర్ ఫండ్స్ ఏదో చేస్తాం అనుకున్నారు. ఆల్రెడీ మా డిపార్ట్మెంట్ తరఫున కలెక్టర్ గారికి అడ్రస్ చేశాం సార్.
అంటే మీరు ఆ రోజు మాట్లాడాను నేను.
ఆ, అవును సార్, మీటింగ్.
మాట్లాడినప్పుడు దీన్ని తగ్గించేది ఎట్లా అంటే, అప్పుడు మీరు అన్నది ఏంటంటే మనం డిపార్ట్మెంట్లుగా చేస్తే ఈ సెస్లు అన్నీ వస్తాయి దీంట్లోకి. మామూలుగా వాళ్ళు ప్రైవేట్ గా చేసుకుంటే ఇంత రాదు సార్ అని చెప్పారు.
సార్, ఇంక్లూడింగ్ మనకు అరౌండ్ థర్టీ పర్సెంట్ ఎక్సెస్ వచ్చేస్తుంది sir. Eighteen percent G S T, P S charges, Other senior charges two point three two, N A C.
అవును. ఎవరో ధర్మానికి ఇచ్చేవి కూడా ఇవన్నీ మరితే ఎవరు చూశారు? వచ్చారా వాళ్ళు ఎవరు?
సార్, నేనైతే ఫిజికల్ గానే ఇన్స్పెక్ట్ చేశాను సార్.
మీరు చేశారు కదా, మీ ఐడియా చెప్పండి. యాక్చువల్ గా ప్రైవేట్ గా చేస్తారు ఎవరైనా వాళ్ళ ఓన్ ఫండ్స్ తో, దానికి ఎంత అవుతుంది? అంటే మనం అఫీషియల్ గా ఇవన్నీ ఆర్డర్స్ తీసుకొని చేయాలంటే త్రీ పాయింట్ ఎయిట్ అన్నారు ఒక బ్లాక్.
Yes sir, yes sir.
Suppose వాళ్ళు సొంతంగా డబ్బు పెట్టి చేస్తారు, మేము డబ్బు ఇచ్చి మేము చేయించి మీ హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు. థర్టీ టూ రూమ్స్ అనేది.
ఇప్పుడు అక్కడ ఉండే ప్లాన్ ప్రకారం కూడా సార్, ట్రేడ్స్ వర్క్ షాప్లకు, ఎలక్ట్రీషియన్ ట్రేడ్స్ వీళ్ళకంతా ఐటీఐ ప్రిన్సిపాల్తో కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేశాను సార్ నేను. మనం ఉండే వాల్స్లోనే యాజ్ it is అట్లే పెట్టి కన్వర్ట్ చేసుకోవచ్చు సార్ అక్కడ.
ఇది బ్లాక్ ఏలో?
బ్లాక్ ఏలో సార్. అందులో సెకండ్ ఫ్లోర్ కూడా అక్కర్లేదు సార్, జీ ప్లస్ వన్ కే పోవచ్చు సార్ మనం.
సార్, మనకు ఓన్లీ ఫ్లోరింగ్.
వాల్స్ వచ్చాయి సార్. కొన్ని లింటెల్ వరకు ఆపారు, కొన్ని పార్టీషన్స్ అట్లే ఆపేశారు. ఇప్పుడు మనం చేయాల్సింది
ఫిఫ్టీ ఫిఫ్టీన్ హండ్రెడ్ చేసేయచ్చు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా అవుతుంది. ఎందుకంటే ఇంక్లూడింగ్ మన R C C structure around three thousand two hundred వస్తుంది సార్. స్కెలిటన్ ఇప్పుడు ఆల్రెడీ స్కెలిటన్ కంప్లీటెడ్ కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ చేయొచ్చు సార్.
అంటే మీకు టెన్ థౌసండ్ అంటే one and half crore at any cost maximum two వేసుకున్నాను.
ఈ ఇప్పుడు ఎన్ని SFT?
Ten thousand S F T.
Twenty two thousand S F T ఉంది ఫస్ట్ బ్లాక్.
ఒక్క ఒక్క బ్లాక్.
కంప్లీట్ బ్లాక్.
ఒక బ్లాక్ అది సార్.
ఇంకో బ్లాక్.
థౌసండ్ అంటే ఇంటూ
ఇప్పుడు twenty two twenty two thousand five sixty three S F T ఒక బ్లాక్ అది, ఒక complete block G plus three అంతే కదా?
దానికి ఎంత వేసాం సార్?
సెకండ్ బ్లాక్ అయితే twenty two thousand eight hundred and thirteen S F T.
Block below ఒక స్పాన్ ఎక్కువ ఉంది సార్. సేమ్ ఉంది కంప్లీట్ గా, ఒక స్పాన్ ఎక్కువ ఉంది, ప్లింత్ ఏరియా కొద్దిగా ఎక్కువ ఉంది.
స్లాబ్స్ ఏం లేవు కదా సార్?
స్లాబ్ వేసేసారు.
నీకు Structure complete అయిపోయిందబ్బా,
Skeleton completed sir.
సార్.
ప్లాస్టరింగ్ కూడా చేశారు. ఫర్దర్ తర్వాత వాళ్ళు చేయకుండా నిలిపేశారు.
ఉమ్.
మనం ఇప్పుడు కాదు, ఇది ఎప్పుడో నేను ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు చూసిన కాలేజీ.
ఉమ్.
అప్పటి నుంచి అట్లాగే ఉంది, ఎవడు పట్టించుకోవాలి. వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు మీరు తీసుకుంటే ఇస్తామన్నాం, మీరు తీసుకుంటే కదా అన్నారు.
ఉమ్.
అయితే అప్పుడైతే వాళ్ళే కంప్లీట్ చేసి ఇస్తామన్నారు.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మేము కంపెనీ మాకు అంత బాగా వైబుల్గా లేదు కాబట్టి మీరు తీసుకొని చేసుకుంటామంటే ఇప్పుడైనా మీకు ఇచ్చేస్తామని వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చారు. ఆ లెటర్ ఇచ్చారు, జీవో కూడా ఇచ్చేసింది.
సార్.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.